వీళ్ళందరూ సిట్టింగ్ వేసారు మామ, ఇట్లా పిల్లుంది మామ, ట్రై చేద్దాం మామ, అందరం ఫ్రెండ్స్ అందరం అది ఇది అని చెప్పి వీడి ఫోన్లకేం చేసిండు ఆ నంబర్. అది వాడు చేసిన తప్పు. ఎంత పొజిషన్లో ఉన్నా, ఎంత డబ్బులు ఉన్నా, ఎట్లున్నా కానీ ఒక అమ్మాయిని హాట్గా చూస్తే ఏ అబ్బాయి అయినా పడిపోతాడు. సో అలాంటి పిక్స్ ఆమె పంపించింది, చాలా మ్యూడ్గా పంపించింది శివ.
హ్మ్. హ్మ్.
ఎంత మ్యూడ్గా అంటే బిగ్నీల్ కూడా అనవద్దు వాటిని, గలీజ్గా.
అవును. మనకు పంపించింది చూసినా. చేసింది మొత్తం ఆమెనే. కానీ ఈయనది కూడా తప్పు ఉంది. కాకపోతే ఇక్కడ ఏమైపోయిందంటే మొత్తం ఆయన పరిస్థితి ఎంత ఘోరంగా చేసేసిందంటే మీరు ఊహించుకోనికి కూడా మీరు అసలు. హలో!
ఆ! చెప్పండి, వినిపిస్తుంది.
మేడం, ఇది మీ నంబరు ఒక మేడం ఇచ్చారు రాత్రి కేపీహెచ్‌బి దగ్గర. హలో!
నేనేమైనా నేను ఆల్రెడీ అమ్మాయిని కదా! నేను 12కే తీసుకుంటాను నేను.
కొంచెం డబ్బులు ఏమైనా తగ్గిస్తే ఓకే మేడం. అంటే మీరు 12K అంటే మరి ఇద్దరం మేడం, మేము 12K అంటే ఇద్దరం వస్తాము. ఏమైనా తగ్గిస్తారు అంటే చెప్పండి, నేను ఒక్కడినే నాకు ఓకే. అండ్ ఇంకొకటి, మీరు రూమ్ ఒకవేళ ప్రిఫర్ చేస్తే మీరు మా రూమ్కి వస్తారా లేదంటే ఓయోనా ma'am?
So hello guys, welcome back to crazy Shalini. నా దగ్గరకు ఒక బ్రదర్ వచ్చిండు, అతని ప్రాబ్లం చెప్పిండు. నేను చాలాసేపటి దాకా వీడియో చెయ్యను బ్రో, మీరు రాకపోతే అది ఇది అన్న. అప్పుడు అతను అతని ఫ్యామిలీ స్టోరీ చెప్పిండు. ఫ్యామిలీ స్టోరీ చెప్పినాక కొంచెం ఆ అబ్బాయి కొంచెం job purpose, government job purpose ఉండు. అదే కాకుండా అతను కొంచెం ఒక ఆ ఏరియాలో కొంచెం ఒక సెలబ్రిటీ టైప్, సెలబ్రిటీ అంటే ఒక పేరున్న అతను, వాళ్ళ డాడీ పేరున్న అతను. ఇంకొకటి ఏంటంటే ఫలానా అబ్బాయి అంటే హైదరాబాద్లో చాలామంది గుర్తుపడతారు. నాకు తెలిసి బాలనగరు, అమీర్పేట దాకా గుర్తుపడతారు ఆ అబ్బాయిని. సో ఆ అబ్బాయి ఏంది ఇంత చీప్ వరకు పని చేసిందంటే అది అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళ ఫ్రెండ్ నుంచి వీడికి దరిద్రం వచ్చి, తాగిన మైకంలో ఏదో దరిద్రం అంటారు కదా, అట్లొచ్చి ఇప్పుడు ఎట్లుందంటే అబ్బాయి ఎట్లుందంటే ఆర్థికంగా బయటికి చెప్పుకోలేడు ప్రాబ్లము అట్లా అని చెప్పి ఎవరితో షేర్ చేసుకోకుండా కూడా ఉండలేడు.
అంటే ఈ ప్రాబ్లం అనేది ఒకవేళ ఇది అనేది బయటికి వస్తే కనుక అతని లైఫ్ మొత్తం కొలాప్స్ అయిపోతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే అతను తెలియక చేసిండు, అంటే తాగిన మత్తులో చేసేసిండు. అంటే మరీ అంత తాగి కూడా లేడు ఆయన, జస్ట్ అయిపోయింది అది అట్లా అవుతుంది అని చెప్పేసి ఆయన అనుకోలేడు. సో ఎవరైనా ఆశపడతాడు కాబట్టి ఆయన కూడా అట్లనే ఆశపడ్డాడు. ఇక ఆయనదైతే తప్పు లేదు.
ఆశపడుడుగా దారుణం శివ. ఒకవేళ వాడి ఫొటోసు అవన్నీ ఉన్నాయి బయటికి వచ్చిందనుకో వాళ్ళ డాడీ కెరియర్ పోతుంది.
అవును.
ఇప్పుడు వాళ్ళ డాడీ ఇప్పుడు ఏదైతే పొజిషన్లో ఉండో ఆ పొజిషన్ పోతుంది. వాడు అది భయపడుతుండు, అక్క నేను బయటికి రావడానికి నాకు ప్రాబ్లం లేదక్క, దీనివల్ల మా డాడీని జడ్జ్ చేస్తారు, మా డాడీ ఉన్న పొజిషన్ పోతుంది అని చెప్పి దానికి భయపడుతుండు. సో నేను ఇక కొంచెం మా అబ్బాయి ప్రాబ్లం కూడా రిక్వెస్ట్ చేసిండు. సరే అని అర్థం చేసుకొని ఈ వీడియో చేయడం అయింది. అబ్బాయి రాడు వీడియోలకు రాడు, కానీ అబ్బాయి నుంచి వాయిస్ రికార్డు క్లారిటీగా ఉంది. అదే కాకుండా message point to point pin to pin messages కూడా ఉన్నాయి,
messages ఉన్నాయి, అతను చేసిన ట్రాన్సాక్షన్ హిస్టరీ మనకి స్క్రీన్ షాట్స్ వచ్చినాయి.
అన్నీ ఉన్నాయి.
ప్రతి ఒక్కటి అతని దగ్గర నుంచి హానెస్ట్గా అతని దగ్గర నుంచి ప్రూఫ్స్ అయితే మన దగ్గరనైతే ఉన్నాయి. ప్రతి ఒక్కటి మనకి ఇచ్చిండు. సో ఆయన ఉద్దేశం ఏంటంటే నాకు జరిగినట్టే వేరేళ్ళకి కూడా జరుగుతుంది కాబట్టి నాకు జరిగినట్టు వేరే వాళ్ళకి జరగొద్దు, అండ్ ఇంకొకటి ఎట్ the same time నేను కూడా ఇందులో నుంచి బయటపడాలి, నన్ను కూడా సేవ్ చేయండి అని చెప్పేసి ఆయన అంటున్నాడు. సో
ప్రాబ్లం ఏంది అంటే ఒక అమ్మాయి, మీకు తెలుసు కదా ఎట్లాగో అమ్మాయిలు ప్రాస్టిట్యూషన్ అమ్మాయిలు.
ప్రాస్టిట్యూట్.
ఏమైందంటే ఒక అమ్మాయి నుంచి ఆంటీ నుంచి సంథింగ్ అతనికి నంబర్ వచ్చింది. అది తాగిన మైకంలో అది వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ దగ్గర ఉంటే ఏదో వీళ్ళందరూ సిట్టింగ్ వేసారు మామ, ఇట్లా పిల్లుంది మామ, ట్రై చేద్దాం మామ, అందరం ఫ్రెండ్స్ అందరం అది ఇది అని చెప్పి వీడి ఫోన్లకేం చేసిండు ఆ నంబర్. అది వాడు చేసిన తప్పు. అయితే చేసిన తర్వాత వీడు తాగిన మైకంలో ఏం చేస్తాం, లైట్ తీసుకుండు. ఆ అమ్మాయి కాల్ చేసిన తర్వాత అమ్మాయి వేరే కస్టమర్తో ఉంది అని చెప్తే వీళ్ళు ఇంకా మూవ్ ఆన్ అయిపోయారు. తాగి నెక్స్ట్ డే
ఒక్క నిమిషం, ఇది మీరు అనుకోవచ్చు ఇట్లా తప్పు చేసిండు, అతను ఎన్ని పైసలు ఇచ్చిండు మీకు, అతన్ని సమర్థిస్తున్నారు మీరు అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. సో అతన్ని సమర్థించడం కాదు, మేము అతను చేసిన తప్పుని మేము ఏదో కప్పిపుచ్చడానికి కాదు, అట్లా వేరేళ్ళకి జరగొద్దు అని చెప్పేసి మేము ముఖ్యంగా అట్లా వేరేళ్ళకి జరగొద్దు అని చెప్పేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ఇది వీడియో అనేది మేము చేస్తున్నాము, ఈ సర్చ్ ఆపరేషన్ అనేది మేము చేస్తున్నాము. సో ఎవరు తప్పుగా తీసుకోకండి.
ఇంకొకటి ఏంటంటే మేము ఈ అబ్బాయి ఇది అయిన విషయం అంతా వాళ్ళ ఫాదర్కి చెప్పినాము, వాళ్ళ మదర్కి చెప్పినాము. 2 కోటింగ్లు కూడా అయినాయి పిల్లగానికి. ఇప్పుడు బుద్ధిగా సపదాకా చదువుకుంటుండు. సో వాళ్ళ డాడీ పొజిషన్ ఒక లెవెల్లో ఉండు, అతని కోసం మేము ఆలోచించి అబ్బాయిని కూడా రానియట్లేదు. అయితే ఏమైంది, ఆ రోజు నేను కాల్ చేసిండు, అమ్మాయి వేరే కస్టమర్తో ఉంది అంటే సరే నెక్స్ట్ డే వస్తా సంథింగ్ మాట్లాడి ఫోన్ కట్ చేసిండు. ఫోన్ కట్ చేయని వచ్చిన తర్వాత వీళ్ళకి తాగిన మొత్తం దిగిపోయిన తర్వాత వీడు నెక్స్ట్ డే 2 o'clock 3 o'clock just నార్మల్గా ఫోన్ చెక్ చేస్తుంటే కాల్ లిస్ట్లో ఈ అమ్మాయి నెంబర్ ఉంది. ఎవరు అని కాల్ చేస్తే ఇట్లా పలానా పలానా మీరు నాతో మాట్లాడారు కదా అది ఇది అంటే, నేను మీకు వాట్సాప్లో పిక్స్ కూడా పంపించిన ఒకసారి చూడండి అంటే, ఎంత పొజిషన్లో ఉన్నా ఎంత డబ్బులు ఉన్నా ఎట్లున్నా కానీ ఒక అమ్మాయిని హాట్గా చూస్తే ఏ అబ్బాయి అయినా పడిపోతాడు. సో అలాంటి పిక్స్ ఆమె పంపించింది, చాలా మ్యూడ్గా పంపించింది శివ. ఎంత మ్యూడ్గా అంటే బిగ్నీల్ కూడా అనవద్దు వాటిని, గలీజ్గా.
అవును, మనకు పంపించింది చూసినాం.
ఇన్నర్స్ మీద అబ్బాయికి ఫోటో పంపించింది. ఫోటో పంపించింది, అమ్మాయి చూడ్డానికి బాగుంది, అవదమైంది చూడ్డానికి బాగుంది. అయితే అదే ఇన్నర్స్
అసలు ఏమైందంటే నెక్స్ట్ డే యాక్చువల్గా తాగిన మత్తు కొంచెం ఉంది, అంటే నెక్స్ట్ డే అది జరిగింది, కొంచెం ఉంది.
కొంచెం
ఇక ఉండేసరికి అతనికి ఆ ఫొటోస్ పంపించేసరికి అతను ఏమైపోయిందంటే టెంప్ట్ అయిపోయింది. సరే ఓకే ట్రై చేద్దామనో లేకపోతే ఏమనుకోనో మనోడు సరే అని చెప్పేసి ఆమెకి కాల్ చేసిండు. కాల్ చేసిన తర్వాత ఆమె ఏం చేసిందంటే, మనోని దగ్గరికి నేను వస్తాను, మీ రూమ్కి వస్తాను, మీరు లొకేషన్ పెట్టండి, రూమ్లో ఎవరు ఉండొద్దు అండ్ మీరు ఒక్కరు ఉంటే నేను వస్తాను అది ఇది అంటే సరే అని చెప్పేసి మనోడు మన దగ్గర కొంచెం మనీ కూడా ఉంటాయి కాబట్టి సరే అని చెప్పేసి అదే
తెలుసుకుంది శివ, వాళ్ళ ఫాదర్ కోసము బ్యాక్గ్రౌండ్ చెక్ అంతా చేసింది.
తెలుసుకుంది.
అబ్బాయికి కొంచెం మత్తు ఉంటుంది కదా,
అంటే ఆల్రెడీ ముందు రోజే డీటెయిల్స్ అడిగింది అతనికి, ఎక్కడ ఉంటారో మీరు ఏంది అని చెప్పేసి డీటెయిల్స్ అడిగింది. అడిగినాక ఇంకా ఆ అమ్మాయి బ్యాక్గ్రౌండ్ ఆ అమ్మాయికి తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారని చెప్పేసి ఈయన మనకు చెప్తున్నాడు. సో ఆ విధంగా తెలుసుకొని ఏం చేసిందంటే నెక్స్ట్ డే ఎప్పుడైతే పిక్స్ పెట్టిందో అయితే ఈయన చెక్ చేసుకున్న తర్వాత ఈయన టెంప్ట్ అయిన తర్వాత ఈయన టెంప్ట్ అయిన దాన్ని పట్టేసుకుంది. ఆమె పట్టేసుకొని ఆమె ఏం చేసింది, ఈ విధంగా ఆయనని ట్రాప్ చేసింది. అంటే ట్రాప్ చేసింది అంటే వీడియో కాల్ చేయడము ఇట్లా ఈ విధంగా చేసింది.
వీడియో కాల్స్ చేయడము.
చేసిన దాని తర్వాత ఇక ఆయన ఏం చేసిండు, సరే అని చెప్పేసి ఓకే అని చెప్పేసి టెంప్ట్ అయ్యి రూమ్కి పిలుచుకున్నాడు, డబ్బులు ఇచ్చిండు. ఇచ్చిన తర్వాత సిచ్యువేషన్ ఆమె ఆయనది ఎట్లా చేసింది అంటే ఆమె చేసింది మొత్తం ఆమెనే, కానీ ఈయనది కూడా తప్పు ఉంది. కాకపోతే ఇక్కడ ఏమైపోయిందంటే మొత్తం ఆయన పరిస్థితి ఎంత ఘోరంగా చేసేసింది అంటే మీరు ఊహించుకోనికి కూడా మీరు అసలు
ముఖ్యంగా ఇది ఎవరు చూడాలంటే బ్యాచిలర్స్, మళ్ళీ పెళ్ళి కానోళ్ళు, బ్యాచిలర్స్, మళ్ళీ ఊర్లో నుంచి వచ్చి హైదరాబాద్లో చదువుకునే అబ్బాయిలు, జాబ్ చేసే అబ్బాయిలు.
బ్యాచిలర్స్, పెళ్ళి కానోళ్ళు
ముఖ్యంగా చిన్న మీరు, ఇవి మీరు నాకన్నా పెద్ద కావచ్చు చిన్న కావచ్చు, మిమ్మల్ని నా బ్రదర్స్ అనుకొని చెప్తున్నా. ఈ వీడియో పక్కా చూడండి. ఇంకొకసారి ఏంటంటే మీరు లైక్ చేయకుండా నాకు పర్లేదు, కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా పర్లేదు, కానీ ఈ వీడియో మాత్రం మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ముఖ్యంగా బ్యాచిలర్స్ అబ్బాయిలకు మా పక్కా షేర్ చేయండి.
ఈ వీడియో ద్వారా మాకు ఒక మెసేజ్ అంటూ వెళ్తే ఒక అవేర్నెస్ అనేది పొందితే అది మాత్రమే చాలు మాకు. సో
ఆ అబ్బాయి చేసిన తప్పేంది అంటే నెక్స్ట్
ఉండదు.
డే అమ్మాయి కాల్ చేయకుండా ఉంటే సెట్ అయిపోతుండే. అనవసరంగా నెక్స్ట్ డే కాల్ చేసింది, అదే మత్తులో అబ్బాయి ఫ్యామిలీ కోసం బాగేసిండు, ముందు వాగిండు, వెనక సిరికి వాగిండు. ఏంటంటే అమ్మాయి ఇప్పుడు ఎంతమంది అబ్బాయిలు ఉన్నారో అంతమంది ఫ్యామిలీ డీటెయిల్స్ తీసుకుంది. ఎప్పుడైతే కాల్ చేసినామో అప్పటి మీ డాడీ ఏం చేస్తారు, ఫాదర్, అందరు ఫ్యామిలీ డేటా అందరిది కలెక్ట్ చేసింది. కొంచెం అందరిలో ఈ అబ్బాయి కొంచెం గట్టి పార్టీ. సో గట్టి పార్టీ, ఈ అబ్బాయికి నేను ఏం చేసినా వాళ్ళ డాడీ ఒక పొజిషన్లో ఉండు కాబట్టి బయటికి చెప్పుకోలేరు, చెప్పుకుంటే ఆయన ప్రాబ్లమ్ పోతుంది. ఈ పాయింట్ పట్టుకొని వాడు ఎంత ఇప్పుడు వాడు ఏ పొజిషన్ తెలుసా, అక్క నేను చచ్చిపోతా,
అవును,
మొన్న వాళ్ళ డాడీ వాడు కొట్టిండు, గట్టిగా కొట్టిండు వాళ్ళ డాడీ ఆ పోరని కొట్టిండు. కొట్టిన తర్వాత అక్క నేను నాకు ఈ ఒకవేళ ఇవన్నీ బయటకు వస్తే పక్కా నా చావే అక్క, నాకు మా అమ్మ డాడీ ముంగట కూడా తలెత్తుకోలేకపోతున్నా, కానీ ఏదో ఉంటున్నా మా డాడీ కోసం పక్కా చావే అక్క అన్నది. ఎట్లా చేసిందంటే పోరని అట్లా చేసింది. ఫస్ట్ ఏం చేస్తుందంటే
సో అసలు యాక్చువల్లీ ఇక్కడ ఏంటంటే ఆ అమ్మాయి ఒక్క ఆమెనే చేస్తలేదు ఇది. ఆ అమ్మాయి వెనకాల వాళ్ళ హస్బెండ్ ఈమె ఇద్దరు కలిసి చేస్తున్న స్కామ్ ఇది. సో ఆ అమ్మాయిని ఏంటంటే ఎరేస్తున్నాడు. ఎరేసి ఈయన ఏం చేస్తున్నాడు అంటే వెనక నుంచి ఈయనే వచ్చి మొత్తం స్కామ్ నడిపించేది అబ్బాయే, కానీ వాళ్ళ వైఫ్తో నడిపిస్తుండు. ఏ విధంగా నడిపిస్తుండు ఏందనేది మేము మీకు మొత్తం వివరించి చెప్పలేము. సో మనకైతే ఆ అబ్బాయి ఏం చేసిండంటే మనకి నంబర్ ఇచ్చిండు అక్క, మనకి ఆ అమ్మాయి నంబర్ ఇచ్చిండు. కాబట్టి మనం ఒకసారి అమ్మాయికి కాల్ చేసాము. కాల్ చేసిన తర్వాత ఆమె రెస్పాన్స్ ఇచ్చి ఆమె ఒకవేళ సేమ్ అదే విధంగా స్కామ్ మనతో చేయాలి అనుకుందనుకో, సో మనకి వీడియోలో తెలుస్తుంది ఆమె ఏ విధంగా స్కామ్ చేయాలి అనుకుంటుంది ఏంది అనేది మీరు వీడియోలో చూడండి. ఇప్పుడే అంతా చెప్తే మీకు ఏంటంటే మీకు ఏమంటారు కొంతమంది ఏమంటారు అది నిజంగా అయ్యిందా ఆర్ సంథింగ్ కొన్ని కొన్ని డౌట్స్ వస్తుంటాయి మీకు. ఎందుకంటే అబ్బాయి కూడా లేడు, ఎవరికైతే అయ్యిందో అతను కూడా లేడు చెప్పడానికి. సో కాబట్టి మేము మీకు చూపిస్తాం ఏ విధంగా అవుతుంది ఏంది అనేది. ఇఫ్ ఆమె రెస్పాన్స్ అయ్యి ఆమె వస్తే మేము మీకు చూపిస్తాం స్కామ్ ఏ విధంగా అవుతుంది ఏంది అనేది. సో ఆయన ఏం చేసిండంటే ఆమె నంబర్ ఇచ్చిండు, ఆమెకు ఫోన్పేలో పైసలు కొట్టిన ప్రూఫ్స్ మనకి ఇచ్చిండు, ఆమెకి ఏ విధంగా ఆమెతోని కలిసిండు, మెసేజెస్ అవన్నీ ఆయన దగ్గర మన దగ్గర ఉన్నాయి. కానీ ఏం చేయలేకపోతుండు ఆయన.
రికార్డింగ్ అవుతుంది చూడు. ఇంకొకటి ఏంది అంటే హస్బెండ్ది వీళ్ళిద్దరికి కొంచెం ఒక డౌట్ఫుల్గా ఉంది, కలిసి చేస్తారా కలవకుండా చేస్తారా అని. మేం చేసిన ఎంక్వైరీలను మాత్రం మాకు తెలిసింది ఏంటంటే వాళ్ళ హస్బెండ్కి తెలుసు ఆ అబ్బాయిని ఎంత బ్లాక్మెయిల్ చేస్తుందంటే హస్బెండ్ వాళ్ళిద్దరూ ఇప్పుడు ఆ అబ్బాయి పొజిషన్ ఏంది తెలుసా, అక్క ఒకవేళ మీరు క్లారిటీగా ఆ వీడియోస్ అవన్నీ డిలీట్ చేసిందంటేనే నేను ఉంటా అక్క, లేకపోతే చనిపోతా. నిజంగా చెప్తున్నా, నాకు అలాంటి తమ్ముడు ఎంత ఎట్లా అంటే నాకు ఒకవేళ అలాంటి తమ్ముడున్నా నేను ఇట్లనే సపోర్ట్ చేస్తా. ఇంకో అతను తప్పు ఏం లేదబ్బా, పాపం చాలా అంటే చాలా అమాయకుడు. శివ నువ్వేం చెప్తావు, ఒకసారి కాల్ చెయ్యి, కాల్ చేసి మాట్లాడు.
నేను కాల్ చేస్తా, నేను కాల్ చేసి నేను ఆమెతో ఏ విధంగా మాట్లాడాలో ఆ విధంగా మాట్లాడతా.
ఎవరు ఇచ్చారు నంబరు అంటే ఇట్లా ఒక ఆంటీ
చెప్దాం, ఆ పిల్ల ఆల్రెడీ నిలబడుతుంది అని చెప్పేసి అని అన్నారు. అంటే లైక్ ఇక్కడ అడ్డ మీద నిలబడుతుంది.
నిలబడుతుంది.
పెడతా పెడతా. హలో
ఆ! చెప్పండి వినిపిస్తుంది.
మేడం, ఇది మీ నంబరు ఒక మేడం ఇచ్చారు రాత్రి KPHB దగ్గర.
ఎవరు? ఏ మేడము?
అంటే నైట్ ఒక నేను మేడం కరెక్ట్ నెంబర్కే కాల్ చేశానా నేను? అంటే మీరు కాల్ గలేనా మీరు? హలో.
మరి హలో.
మేడం కాల్ గలేనా మీరు?
ఆ, ఆ, అవునండి.
మేడం అది మీ నంబర్ ఒక ఆంటీ ఇచ్చారు. ఆ ఆంటీ పేరు తెలియదు నాకు. ఆ ఆంటీ వెళ్ళిపోతున్న టైంలో ఈ అమ్మాయికి ఫోన్ చేయండి, ఈ అమ్మాయి వస్తుంది అని చెప్పేసి చెప్పింది.
ఓకే.
అదే మేడం, మీరు నైట్ రాగలుగుతారా? అవైలబుల్ ఉన్నారా మీరు ఈరోజు? నైట్ అయినా డే అయినా?
ఎన్ని అవర్స్ కావాలి? ఎన్ని డేస్ కావాలి?
అంటే డేస్కి ఏం లేదు మేడం, అవర్స్ అంటే నాకు మీరు ఒక 2 అవర్స్ కోసం అయితే నాకు ఓకే మేడం.
3 అవర్స్ తీసుకోండి కానీ 12కే పే చేయండి.
12Kనా మేడం?
ఆ,
చాలా ఎక్కువ అడుగుతున్నారు మేడం, ఏమైనా తక్కువ చేయొచ్చు కదా. హలో. హలో.
నేనేమైనా నేను ఆల్రెడీ అమ్మాయిని కదా, నేను 12కే తీసుకుంటాను నేను.
మీరు 3 అవర్స్కి 12K అంటున్నారు. అయితే మరి నేను మా ఫ్రెండ్ కూడా ఉన్నాను మేడం, మరి ఇద్దరం అబ్బాయిలం ఉన్నాము, ఓకేనా మరి మీకు? మీరు అంతగానం ఛార్జ్ చేస్తున్నారు కదా.
నేను ఓన్లీ సింగిల్ అబ్బాయికి వస్తానండి. అక్కడికి వచ్చాక మళ్ళీ మీరు ఫోర్స్ అది ఏం చేయకూడదు.
లేదు లేదు, అట్లాంటిది అయితే ఏం చెయ్యను మేము.
ఓకే.
కొంచెం డబ్బులు ఏమైనా తగ్గిస్తే ఓకే మేడం. అంటే మీరు 12K అంటే మరి ఇద్దరం మేడం, మేము 12K అంటే ఇద్దరం వస్తాము. ఏమైనా తగ్గిస్తారు అంటే చెప్పండి, నేను ఒక్కడినే నాకు ఓకే. అండ్ ఇంకొకటి, మీరు రూమ్ ఒకవేళ ప్రిఫర్ చేస్తే మీరు మా రూమ్కి వస్తారా లేదంటే ఓయోనా మ్యామ్?
లేదు, మీ రూమ్కి వస్తాము. ఒక నైట్కి ఒక అబ్బాయికి వస్తామండి. ఇద్దరు అబ్బాయిలకి రాము.
ఒక నైట్ ఓకే మేడం, లాస్ట్ మీరు చెప్పండి, నేను ఒక 8K వరకు ఇవ్వగలుగుతాను మేడం. మీరు ఓకే అంటే నేను లొకేషన్ పెడతాను, వస్తా అంటే రండి మరి. అంటే వస్తా అంటే రండి కాదు, నాకు కావాలి నాకు యాక్చువల్గా.
12కే అయితేనే వస్తానండి.
సరే మేడం, 12K ఇస్తాను. సరే మేడం, 12K ఇస్తాను.
ఓకే.
నేను లొకేషన్ పెట్టమంటారా నేను మీకు?
లొకేషన్ పెట్టండి, లేదంటే మీరు మమ్మల్ని పిక్ చేసుకున్న ఓకే.
లొకేషన్ పెడతాను మేడం, నేను లొకేషన్ పెడతాను. ఆ లొకేషన్ దగ్గరికి వచ్చి కాల్ చేయండి. మీరు ఏ టైం వరకు వస్తారు మేడం? ఇప్పుడైతే యాక్చువల్గా 4 అవుతుంది. ఏ టైం వరకు వస్తారు మీరు?
6.
6 వరకు వస్తారా మ్యామ్? 6కి వచ్చి మళ్ళీ ఎప్పుడు వెళ్తారు మీరు?
8కి వెళ్ళిపోతున్నా.
నైట్ 8కే వెళ్ళిపోతారా?
ఆ, మీ లొకేషన్ ఎక్కడ?
మా లొకేషన్ అమీర్పేటలో మ్యామ్. మేము పెడతాం మీకు కరెంట్ లొకేషన్, మీరు ఆ లొకేషన్కి వచ్చేసేయండి.
ఓకే. మీరు ఏం వర్క్ చేస్తారు?
నేను ఇప్పుడైతే నేను మా డాడీ కొంచెం పొలిటీషియన్ మ్యామ్. నేను ఏం చెయ్యను. నేను అంటే ఇట్లనే మా డాడీ ఎంబడి పార్టీలో తిరుగుతుంటాను నేను.
ఓకే. ఇలాగే రెగ్యులర్‌గా ప్రతి అమ్మాయిని పిలుస్తూ ఉంటారా?
అంటే లేదు, ఫస్ట్ టైం ఇది నాకు. రెగ్యులర్గా అయితే ఎవరిని పిలవలేదు నేను, ఫస్ట్ టైం ఇది మిమ్మల్ని. అంటే యాక్చువల్గా నాకు బ్రేకప్ అయిపోయింది నా గర్ల్ ఫ్రెండ్తోని, అందుకనే నేను ఇట్లా ప్రోస్టిట్యూట్ దగ్గరికి వెళ్దామని చెప్పేసి అనుకుంటున్నా.
ఓకే.
మేడం.
ఆ! చెప్పండి.
చెప్పండి చెప్పండి, మీరేమో చెప్తున్నారు.
హాఫ్ అమౌంట్ అడ్వాన్స్ పే చేయండి.
మేడం ఇప్పుడు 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 పే చేయాలా ఇప్పుడు?
ఎస్, ఫోన్‌పే చేయాలండి.
మేడం ఇప్పుడు క్యాష్ ఉన్నాయి, మీరు డైరెక్ట్ వస్తే నేను మొత్తం ఒకటేసారి ఇచ్చేస్తాను కదా నేను మీకు క్యాష్.
లేదు లేదు. ఫోన్‌పే చేస్తేనే వస్తాం. ఎందుకంటే ఇలా చాలా మంది ఇలా మాట్లాడి మోసం చేస్తారు కదా!
ఆహా, మేము అట్లాంటి వాళ్ళం ఏం కాదు మేడం, మేము మోసం చేసే రకం అయితే కాదు.
లేదు, మాకైనా ఫోన్‌పే కావాలండి, క్యాష్ వద్దు.
ఓకే మేడం, మీరు వస్తారా మేడం? మరి ఖచ్చితంగా వస్తారు కదా మరి, అంటే మాకు కూడా నమ్మకం ఉండాలి కదా. ఒకవేళ మీరు రాకుంటే మళ్ళీ మేమేం చేసుకోవాలి?
వస్తాం వస్తామండి.
వస్తారా? ఇప్పుడు ఎంత పంపించమంటారు?
హ్మ్.
5,000?
6 పంపించండి.
6. ఇదే నంబరా మ్యామ్ ఫోన్పే?
ఇదే నంబరు.
ఓకే మేడం, ఒక్క నిమిషం ఆగండి.
మీరు పే చేసేది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్‌లో పెట్టండి.
పెడుతున్నాను మేడం, ఒక్క నిమిషం ఆగండి.
హ్మ్.
మేడం ఒక్కసారి నేను పే చేశాను చూడండి, మీకు మెసేజ్ వచ్చి ఉంటుంది. నేను వాట్సాప్ కూడా చేస్తున్నాను చూడండి. ఇదే నెంబర్ మీద ఉందా మ్యామ్ వాట్సాప్?
ఓకే.
మేడం ఖచ్చితంగా వస్తారు కదా, మళ్ళీ డబ్బులు తీసుకున్నాక మళ్ళీ మీరు నన్నైతే ఏం మోసం చేయరు కదా?
లేదు లేదు, ఖచ్చితంగా వస్తామండి. అమౌంట్ వచ్చేయండి.
ఓకే మేడం, ఇది వచ్చేసినాయా మేడం?
వచ్చేయండి.
కొంచెం ఈ మ్యాటర్ ఎవరికి తెలియకుండా ఉండనివ్వండి, కొంచెం కాంప్లికేటెడ్గా పెట్టండి మేము మ్యాటర్ ఎవరికి తెలియకుండా.
ఓకేనండి. మా మ్యాటర్ కూడా మీరు ఎవరికీ తెలియనివ్వకుండా ఉంచితే బెటర్ అండి.
లేదు లేదు, ఎవరికి తెలియనియం మేడం, మేము మీ మ్యాటర్ ఎవరికి తెలియనిస్తాం, మేము ఎవరికి చెప్పం.
ఓకే. ఓకే.
ఓకే మేడం, నేను లొకేషన్ అయితే పెట్టేసిన మీకు, ఒక్కసారి స్క్రీన్ షాట్ పెట్టినా చూడండి. అండ్ ఇంకొకటి లొకేషన్ కూడా పెడుతున్నాను చూడండి మేడం.
ఓకేనండి.
ఓకే మేడం, కొంచెం తొందరగా రారా మ్యామ్ కొద్దిగా. హలో.
టైంకి వచ్చేస్తానండి అయితే.
Okay madam.
Okay.
దొంగ ఉండదు. అప్పుడే 6000 వేయించుకుంది.
బాబా బాబా
దీని అమ్మ వచ్చినాక నిజంగా నువ్వు నిజంగా చేయడానికి కోసవద్దు, అది ఏం చేస్తుందో నేను చూస్తా.
అవే పో.
అట్లా కాదు, జస్ట్ ఆ పిల్ల వాడు ఏం చెప్పింది తెలుసా, అక్క మీద చేతయ్యనియ్యదక్క. ఆ అబ్బాయి చెప్పిన మాటలకు అరే ఎందుకురా నువ్వు ఇంత డబ్బులు ఇచ్చినావు, ఇప్పటికీ లిటరలీ ఇప్పటికీ బ్లాక్మెయిల్ చేస్తుంది అబ్బాయిని ప్రజెంట్ ఇప్పటికీ.
ఆల్రెడీ ఇక్కడ ప్రాస్టిట్యూషన్ చేయడం లీగల్, తప్పు లేదు అని చెప్పేసి already supreme court or legal ఇచ్చేసింది.
ఇది ఒక్క పాయింట్.
సో అది చేసుకునేది ఏదో ఆల్రెడీ లీగల్ అయిపోయింది కాబట్టి నిజాయితీగా చేసుకోండి కదా, ఎందుకు ఇట్లా మోసాలు చేయడం? సరే మీరు చేసుకుంటున్నారు, మీ పుట్టకోటి కోసం చేసుకుంటున్నారు, దానికోసం మేము ఏం అంటలేం, కానీ ఇట్లా మోసాలు చేయడం మాత్రం తప్పు అని చెప్పి మేము అంటున్నాం అంతే.
ఇంకొకటి ఏంటంటే మాకు ప్రాస్టిట్యూషన్స్ అంటే చాలా రెస్పెక్ట్. ఇప్పుడు మేము పోలీస్ వాళ్ళకు, లాయర్కు లేదా గవర్నమెంట్ జాబ్కు వీళ్ళందరికీ ఎంత రెస్పెక్ట్ ఇస్తామో ప్రాస్టిట్యూషన్లకు కూడా నేను పర్టికులర్గా అంతే రెస్పెక్ట్ ఇస్తాం. ఎందుకు అంటే వాళ్ళు ఎంత కష్టం ఉంటే ఒళ్ళు అమ్ముకొని బతుకుతారు. చాలామంది ప్రాస్టిట్యూషన్లో నాకు ఇద్దరు ముగ్గురు అంటే ఆంటీలు తెలుసు. ఎట్లా అంటే ఇంతకుముందు నా పాత వీడియోలు మీకు చూస్తే అర్థమవుతుంది.
అంటే వాళ్ళకి ఒకవేళ వాళ్ళకి అయిన ప్రాబ్లమ్స్ని బట్టి మాకు వచ్చిర్రు, మేము ప్రాస్టిట్యూట్స్కి కూడా హెల్ప్ చేసినాం మేము.
మీరు
అంటే వాళ్ళకి తీసుకొని వెళ్ళి డబ్బులు ఇవ్వకుండా ఇట్లా వాళ్ళని మోసాలు చేసి కొట్టడము, ఇట్లాంటి వాళ్ళకి కూడా మేము హెల్ప్ చేసినాం.
కానీ మేము వీడియోలు పెట్టలేము. అదే కాకుండా నా పాత వీడియోలు చూడండి, నేను ఇద్దరు ప్రొఫెషన్లకు చిన్నగా అమౌంట్ హెల్ప్ చేసి కొంచెం వాళ్ళని సెట్ చేసిన. ఎందుకంటే నాకు వాళ్ళు చేసే ప్రాబ్లం, వాళ్ళు ఏ పని మీద చేస్తారు, ఎంత పెయిన్ ఉంటే చేస్తారు, వాళ్ళకి ఎంత సఫర్ అవుతారు, ఇవన్నీ నాకు తెలుసు అబ్బా. ఎందుకంటే అన్నీ తెలుసు ప్రొఫెషన్. నేను అస్సలు తప్పని, అసలు ఆ వరకు తప్పని నేను అస్సలు అన. మేము ఏమంటున్నామంటే సుప్రీంకోర్టు ప్రాస్టిట్యూషన్ లీగలు అని అంత పెద్ద స్టేట్మెంట్ చెప్పిన తర్వాత మీరు ఎందుకు అట్లా ఇట్లా చిల్లర పనులు చేస్తారు? అందరినీ కాదు, కొంతమంది. ఇప్పుడు ఇట్లా అబ్బాయిలను మోసం చేయడము, లేదా ఇంకొకరిని బాగా డబ్బున్నోని మోసం చేయడము, లేదా పేరున్నోని ఏమొస్తుంది? ఇప్పుడు మనం మోసం చేసి కొంత దగ్గరికైనా ఒక రూపాయి తిన్నామనుకో, రేపటి నాడు మనకు మన ఆరోగ్యానికో దానికో దీనికో దానికన్నా డబల్ పైసా పెట్టుకుంటాము. నేను ఈ పిల్లకు ఒక కరెక్ట్ ఒక అదేంది ఒక తగిన గుణపాఠం చెప్పాలనే పిలిచిన, లేకపోతే నేను ఆ పిల్లకు నార్మల్గా పిలిచి కొట్టి నచ్చజెప్పొచ్చు, ఆ పిల్లని పిల్లగాన్ని పిలిచి ఇద్దరు కొట్టి నచ్చజెప్పొచ్చు. కానీ ఎందుకు చేస్తున్నా అంటే ముఖ్యంగా అబ్బాయిలు చిన్న మీరు చదువుకోవడానికి రావచ్చు, జాబ్ల పర్పస్ రావచ్చు, లేదా ఫ్యామిలీ పర్పస్ రావచ్చు, వచ్చి ఇక్కడ హాస్టల్లో ఉండి మీరు ఇక్కడ సఫర్ కావచ్చు. ముఖ్యంగా చిన్న నేను మీకోసమే చెప్తున్నా, అబ్బాయిలకు, పెళ్ళిగాని అబ్బాయిలకు, బ్యాచిలర్స్కు, ఇక్కడ వర్క్ చేసుకునేటోళ్ళకు మీకోసం, మీకు హెల్ప్ అవుతుంది అని చెప్పి నేను ఇంత రిస్క్ తీసుకొని ఈ వీడియో చేస్తున్నా. సో అబ్బాయి సఫర్ అయింది, మేము వాయిస్ రికార్డ్ కానీ మెసేజ్ కానీ పెడతాము, ఒకవేళ ఆ అబ్బాయి పర్మిషన్ తీసుకొని చూడండి.
ఒకవేళ అబ్బాయి ప్లేస్లో మీరుంటే పక్కా మీరు అంటే ఇట్లా సూసైడ్ చేసుకోవడం ఇలాంటి థాట్స్ వస్తాయి. ఒకవేళ శివ అమ్మాయి వచ్చిందనుకో, ఫస్ట్ నువ్వే ఆ పిల్లని ఎట్లా అంటే మీద చేతులు వేయడము, నడు స్టార్ట్ చేద్దాము ఇట్లా. ఆ పిల్ల అస్సలు ఎట్లాంటి పిల్ల లే శివ, ఆ పిల్ల నిజంగా చెప్
ఏ పోవాక చూద్దాం. అయితే ఇగో ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే ఒకవేళ ఆ పనిలో ఉండి ఆమె చేసేది ఆమె అట్లాంటిది నిజంగా అంటే ఆమెనే ఏమైనా ప్రొసీడ్ అవుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మనం వీడియో ఆమె వచ్చే ముందు మనం సీక్రెట్ కెమెరా మనం రెడీగా పెట్టుకోవాలి. ఎందుకంటే వచ్చిన వెంటనే ఏదైనా కావచ్చు. ఇప్పుడు మన దగ్గర ఆ ఫుటేజ్ మన దగ్గర లేకపోయింది అనుకో, ఆమె వచ్చిన వెంటనే ఇట్లా ఇట్లా చేసిర్రు, ఇట్లా ఇట్లా చేసిండు తమాషా నాతోని, నే ప్రూఫ్ నా దగ్గర ఉంది ఆర్ సంథింగ్, ఆమె లేనిపోని కూడా వేసిర్రు అనుకో, అప్పుడు నేను ఇరుకుతా.
అప్పుడు శివ అప్పుడు శివనే ఆ పిల్ల స్టేషన్లో కూర్చోబెడతారు, లేకపోతే శివ 2 లక్షలు అమ్ముతాడు. శివ వాళ్ళకి ఇల్లు ఉంది, అది అమ్మేసి 2 లక్షలు ఇస్తాడు.
ఇంకా
ఇంకొకటి ఏంటంటే ఆ అబ్బాయి దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి.
ప్రూఫ్స్ ఉన్నాయి.
అదే కాకుండా పాయింట్ టు పాయింట్ ఉన్నాయి. ఇప్పుడు ఏంటన్నా అబ్బాయి బయటికి పోయి చెప్పుకోలేడు అబ్బా, మళ్ళీ డాడీ జాబ్ పర్పస్ బయటికి పోయి చెప్పుకోలేడు, ఇది ఒక్క ప్రాబ్లమే. అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి ఆ అబ్బాయి దగ్గర. ఏంది వాళ్ళ వీడియోనేనా? అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి. సో ఫొటోస్ కూడా ఉన్నాయి. ఒకవేళ ఆమె ఎక్కువ హుషారుగానే అట్లా చేస్తే మేము పక్కన వేస్తాం చూడండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా శివ, నువ్వు జాగ్రత్త.
మనం కెమెరా పెట్టేసుకోందా?
ఉన్నీళ్ళు అమ్ముకోకు శివ, ఉన్నీళ్ళు అమ్ముకోకు.
ఏ మనం ఎన్నిగానం చేసినా మనం ఎలాంటి ఉంటాం మనం.
పిల్ల అమ్మాయి అందంగానే ఉంటుంది, ఇది ఒక వీక్ పాయింట్.